హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి మా బుజ్జి గార్డెన్ vlog అన్నమాట. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంది. ఖాళీగా ప్లేస్ ఉంచటం ఎందుకని ఇలా కొన్ని చెట్లు అయితే వేసాం. స్టార్టింగ్లో శంకు పుష్పాలు, ఇవి శివుడికి చాలా ఇష్టమైన పూలు అంటారు కదా. ఈ పూలతో టీ కూడా చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. అలాగే కస్తూరి చెట్టు, ఒక షో ప్లాంట్ ముందర వేసాము. ఇంకా గార్డెన్లోకి ఎంటర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో తీసి చాలా డేస్ అయింది, కానీ పోస్ట్ చేయటం కుదరలేదు. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా సాయంత్రం అయితే చాలు మా ఇద్దరు పిల్లలు కొంచెంసేపు వచ్చి గార్డెన్లో ఆడుకుంటారు. ఇది వచ్చేసి మ్యాంగో ట్రీ అన్నమాట. రెండు మూడు కాయలు అయితే కాసాయి. ఇది పనస చెట్టు. ఈ పనస చెట్టు ఇప్పుడైతే లేదు, ఎందువల్లనో ఏంటో వాడిపోయింది. అంత పెద్ద చెట్టు వాడిపోయేసరికి కొంచెం బాధగా అనిపించింది. ఇది జామ చెట్టు, రెడ్ కలర్లో ఉంటాయంట. వేసి వన్ ఇయర్ అయినా ఒక్క జామకాయ కూడా కాయలేదు. ఇది వచ్చేసి సపోటా చెట్టు, ఇది కూడా అంతే. ఇది ఆరెంజ్ ట్రీ అంట. వీటికి ఇంకా వేటికి కాయలు కాయలేదు. ఇంకా అక్కడక్కడ వంకాయ చెట్లు వేసాం. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ ట్రీ. ఇది రెడ్ కలర్ వాటర్ యాపిల్లో గ్రీన్ కలర్ వాటర్ యాపిల్లో తెలీదు. ఇంకా ఇది మందారం చెట్టు, కాగడాల చెట్టు. ఇది వచ్చేసి నేను పిచ్చి చెట్టు అంట, దోసకాయ ఏమో అనుకున్నాను. చిన్న చిన్నగా కాస్తే దోసకాయలా ఉందని ఉంచాను. తర్వాత పిచ్చిదని తెలిసి తీసేశాను. చూడడానికి సేమ్ దోసకాయలాగానే ఉన్నాయి, అందుకని ఉంచాను నేను. మా అర్జున్ చూసారా ఎలా చూస్తున్నాడో. ఈ విధంగా అక్కడక్కడ కొన్ని చెట్లు అయితే వేసాము. ఇది వచ్చేసి వామాకు. ఇది వీటితోటి బజ్జీలు వేసుకుంటే బాగుంటాయంట. ట్రై చేయాలి అనుకున్నాను కానీ ఒకసారి కూడా వేయలేదు నేను. ఇది కనకంబరాల చెట్టు. ఇది వచ్చేసి బ్రింజాల్ ప్లాంట్. నేను బ్రింజాల్తో పచ్చడి ఇంకా కర్రీ కూడా చేశాను ఇంతకుముందు వీడియోస్లో. ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిందే పపాయా ట్రీ. జామ చెట్టు అయితే రెండు మూడు కాయలు కాసాయి పెద్దవి, చాలా స్వీట్గా ఉన్నాయి. తర్వాత మాత్రం చాలా చిన్న చిన్నవే కాసాయి, పెద్దవైతే అవ్వలేదు, కానీ చాలా స్వీట్గా ఉన్నాయి.
ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ మాత్రం అలానే ఉంది, తెచ్చినప్పటి నుంచి కొంచెం కూడా పెరగలేదు. ఇంకా అక్కడక్కడ నందివర్ధని, ముద్ద మందారం, నూరు వరహాల్లో రెడ్ కలర్, ఎల్లో కలర్ చెట్లు అయితే వేసాము. కనీసం దేవుడికి పెట్టడానికి బయట తీసుకోకుండా మనం పెంచిన చెట్ల పూలే పెట్టుకోవచ్చు కదా అని కొన్ని పూల మొక్కలైతే వేసుకున్నాం. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.